And I won't let go.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమః శివాయ. ఈరోజు మన వీడియోలో చాలా మహిమగల మంత్రము గురించి తెలుసుకుందాం. అది ఏమిటి అన్నది కూడా చెప్పుకుందాం. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్న అందరికీ ధన్యవాదములు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా ప్రతి వీడియో మీ దాకా చేరుతుంది. మహిమగల మంత్రము ఏమిటి అనుకుంటున్నారా? చెప్తాను. ఓం శ్రీ మాత్రే నమః అనే మహామంత్రము ఎందుకు చేస్తాము అన్నది కూడా తెలుసుకుందాం. ఒకసారి పాల సముద్రం శేషపాన్పుపై శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహితుడై ఉండగా అనుకోకుండా పార్వతీదేవి, సరస్వతీదేవి లక్ష్మీదేవిని చూడటానికి వైకుంఠానికి వచ్చారు. అల్లంత దూరాన వారిని చూసిన లక్ష్మీదేవి భర్త అనుమతితో ఆయన పాదాలనొత్తడం ఆపి శేషపానుపు దిగి వారిద్దరినీ సాధారణంగా ఆహ్వానించింది. ముగ్గురు సమీపంలోని ఓ బృందావనానికి వెళ్ళి ఒక చంద్రకాంత శిల మీద ఆసీనులై ఇష్టాగోష్ఠిగా మాట్లాడుకోనసాగారు. వారలా మాట్లాడుకుంటుండగా దూరంలో నారదుడు వస్తుండడం కనిపించింది. నారదుడు కూడా వీరిని చూశాడు. ఇంకేం, కలహ భోజకుడు తనకు కావలసినంత కాలక్షేపం దొరుకుతుంది అనుకున్నాడు. త్రిమూర్తుల భార్యలంతా ఒకే చోట కూర్చుని ఏదో విషయాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు కనుక ఏదో ఒక చిక్కు ప్రశ్న వేసి వారి మధ్య కలహాన్ని రేపి తన నామానికి స్వార్థకత చేకూర్చుకోవాలనుకున్నాడు. అదేవిధంగా జగన్మాతలు కూడా నారదుడిని చూసి ఈ కలహ భోజనుడు ఊరికనే రాడే, ఇతనికి తగిన బుద్ధి చెప్పాలని నిర్ణయించుకుని బ్రహ్మ మానస పుత్రుడిని సగౌరవంగా ఆహ్వానించాలి. ఇక్కట ఒకటి గమనించాలి, అసలు నారదుడంటేనే లోక కళ్యాణం కోసమే చేస్తాడు. ఈ సందర్భంగా నారదుడు ముగ్గురమ్మలను చూసి నమస్కరించాడు. ముగ్గురమ్మలు సైతం నారదుడిని ఆశీర్వదించి విశేషాలేంటని అడిగారు. ఇక సమయం దొరికింది కదా అని నారదుడు కలహాన్ని మొదలెట్టాడు. త్రిమూర్తులైన వారికి భార్యలైన మీరు ముగ్గురు సకల లోకవాసులచే స్తుతింపబడుతున్నారు. అంతవరకు బానే ఉంది. కానీ ఈ ముగ్గురులో ఎవరు గొప్ప అనే సందేహమే చాలామందిని వేధిస్తుందని అని చెప్పాడు. నారదుడు తన పనిని ప్రారంభించాడనుకున్న ముగ్గురమ్మలు, నారద, నీ సందేహము ధర్మసమ్మతమే. నువ్వు భూలోకంలో మేము చెప్పిన చోటుకు వెళ్ళి అక్కడున్న మా భక్తుల్ని పరీక్షించి మేము చెప్పిన మంత్రాన్ని వారికి ఉపదేశిస్తుండు. కొంతకాలం తర్వాత మా తర్వాత మాలో ఎవరు గొప్పో నీకే అర్థమవుతుందని చెప్పారు. ముందు సరస్వతీదేవి నారదునితో, నారదా, భూలోకంలో మహాబలిపురానికి వెళ్ళి అక్కడున్న ఒక గురుకులంలో సెల్వనాథుడనే విద్యార్థి కలిసి సమయం సందర్భం చూసుకుని అతని చెవిలో ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు ఉచ్చరించి అతనితో మంత్రోపదేశం చేయించమంటుంది. మంత్రోచ్చరణకు తర్వాత అక్కడ జరిగిన విషయాన్ని తమతో చెప్పగలరని సరస్వతీదేవి అంటుంది. ఇలా నారదుడు పండితుడిని వేషంలో సెల్వనాథుని బంధువుగా మహాబలిపురం వెళ్ళి సెల్వనాథునికి గురువుని కలిశాడు. సెల్వనాథుని బంధువని తెలుసుకున్న గురువు సెల్వనాథుడికి అక్షరం ముక్క రాదు, వాడితో నా ప్రాణం విసిగిపోయింది, పశువుల మేపాల్సిందిగా పంపేశాను, వెళ్ళి చూడమంటారు. నారదుడు విషయం తెలుసుకుని బాలుడి దగ్గరికి వెళ్తాడు. ఆ బాలుడు చదువు రాదని తాను పడే కష్టాన్ని చెప్పి బోరుమన్నాడు. నారదుడు ఆ బాలుడిని ఓదార్చి తర్వాత మంత్రోపదేశం చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దామని చెప్తాడు. ఇలా సముద్రంలో స్నానం చేసి శుచి అయి వచ్చిన ఆ బాలుడికి ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేయమని చెప్తాడు. ఇలా నూట ఎనిమిది సార్లు పఠించిన తర్వాత ఆ బాలుడు వేదాలను శాస్త్రాలను సులభంగా అర్థం చేసుకోగలిగాడు. అతనిలో వచ్చిన మార్పును చూశాక నారదుడు ముగ్గురమ్మలకు ఈ విషయం చెప్పాడు. పార్వతీదేవి తన వంతు ప్రారంభించింది. నారదా, కావేరీ నది ఒడ్డున సమయాపురం అనే ఊరుంది. అక్కడ పెరియానకి అనే ఆవిడ ఇంట గురించి అడుగు. అక్కడికి పరిస్థితులను గమనించి సమయం సందర్భం కుదిరినప్పుడు నేను చెప్పే ఓం శ్రీ మాత్రే నమః మంత్రాన్ని ఆవిడికి ఉపదేశించమంటుంది. ఇలా పెరినాయకి ఇంటికి వెళ్ళి నారదుడు ఆమెకు సంతానం లేకపోవడంతో ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించడాన్ని నిరోధిస్తాడు. సంతానం లేకపోవడంతో ఆమె భర్త వేరొక వివాహం చేసి పెట్టేందుకు అంతా సిద్ధమవుతున్నట్లు గమనిస్తాడు. ఈమె కూడా పై మంత్రాన్ని నారదుడు ఉపయోగిస్తాడు.
ఈ మంత్ర ప్రభావంతో ఒక శుభ సమయానికి ప్రియ పెరినాయకి సంతానవతి అయింది. ఈ విషయాన్ని వెంటనే నారదుడు ముగ్గురమ్మలకు చేరవేశాడు. ఇక మూడోసారికి లక్ష్మీదేవి నారదుడికి గోదావరి ఒడ్డునున్న తాటాకుల ఇంట్లోని రాజశేఖరుడనే పేద పండితుడు కలవమంటుంది. ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించమంటుంది. అలాగే నారదుడు కూడా గోదావరికి వెళ్ళి దానం చేసే ఉత్తముడైన రాజశేఖరుడిని కలుస్తాడు. రాజశేఖరుడు తన వద్ద ఉన్న బియ్యాన్ని మారువేషంలో వచ్చిన నారదునికి ఇవ్వబోగా రాజశేఖరుడు వద్దనున్న బియ్యం కుండ నిండుకుంది. దీంతో ఆశ్చర్యపోయిన రాజశేఖరుడు ఇంతకుముందు ఇలాంటి కార్యాలు జరగలేదంటాడు. ఇలా రాజశేఖరుడు కూడా నారదుడు ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని ఉపదేశించి నూట ఎనిమిది సార్లు జపించమని చెప్తాడు. ఆ తర్వాత ఆ పేద బ్రాహ్మణుడు, ఆ పేద పండితుడు శ్రీమంతుడిగా మారిపోతాడు. ఈ అద్భుతాన్ని కల్లారా చూసిన నారదుడు అజ్ఞానానికి సిగ్గుపడుతూ ముగ్గురమ్మలను దర్శించుకుంటాడు. అమ్మలారా, మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ప్రశ్న అడిగినాను. ఇప్పటికైనా ఎప్పటికైనా ఎన్ని శతాబ్దాలైనా కూడా ఈ మంత్రం ఎలా పుట్టింది అని అడుగుతాడు. అప్పుడు నారదునితో లక్ష్మీదేవి ఇలా అంది. బ్రహ్మదేవపుత్ర, మా ముగ్గురు శక్తిలో ఎటువంటి తేడాలుండవు. జగదాంబ ఆజ్ఞానుసారం నా వలన ఐశ్వర్యం, సంపదలు, పార్వతీదేవి వలన ఐదవతనం, సౌభాగ్యం, సరస్వతీదేవి వలన విద్యలు, కళలు ప్రాప్తిస్తుంటాయి. శ్రీ లక్ష్మీలోని, శ్రీ సరస్వతిలోని, శ్రీ శక్తిలోని బీజాక్షరాలే జతచేసి ఓం శ్రీ మాత్రే నమః అని మంత్ర సృష్టి. ఈ మంత్రాన్ని జపించడం వలన వారికి మా కటాక్షం కలుగుతుంది. అందువల్ల ఈ మంత్రాన్ని అర్హులైన మా భక్తులకు, భక్తురాలకు ఉపదేశం చేయగలరని చెప్పింది. అలా లలితా పరమేశ్వరి అంటే ముగ్గురమ్మలు కలిపినదే లలితా పరమేశ్వరి. ఆ తల్లిని నమస్కరిస్తూ పార్వతీదేవి శక్తినిస్తుంది, సరస్వతీదేవి చదువునిస్తుంది, విద్యని జ్ఞానాన్ని ఇస్తుంది, లక్ష్మీదేవి లక్ష్మీ కటాక్షం, డబ్బుని, ధనాన్ని, సంపదని అన్నిటినీ ఇస్తుంది. ఈ ముగ్గురమ్మలు కలిపితేనే లక్ష్మీ స్వరూపమైన శ్రీ లలితా పరమేశ్వరి. ఆ తల్లిని ధ్యానిస్తూ ఓం శ్రీ మాత్రే నమః.
ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని ఎవరైతే నూట ఎనిమిది సార్లు ప్రతిరోజు జపించడం వలన ఆ తల్లి కరుణా కటాక్షం చాలా గొప్పగా ఉండి ఐశ్వర్యము, ఆనందము అన్నిటినీ మించి సంసార సాగరాన్ని ఎంతో అవలీలగా ఈదగలిగే శక్తినిస్తుంది. ఆ తల్లి కృప అలాంటిది. అందుకే ఈ మంత్రాన్ని ప్రతి ఒక్కరూ జపించవచ్చు. మనసా వాచ కర్మణ శుద్ధితో ఉండి ఆ తల్లిని ధ్యానించడం వలన తల్లి కరుణా వీక్షణం మనం అందరము కూడా అనుభవిస్తాము. ఓం శ్రీ మాత్రే నమః. ఈ మంత్రాన్ని ఈ శ్రావణ మాసంలో పఠించండి. ప్రతి శుక్రవారం, మంగళవారం తప్పకుండా జపించండి. సకల సంపదలతో, సిరి సంపదలతో, అన్ని సంతోషాలతో సమృద్ధిగా ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. సర్వేజన సుఖినో భవంతు.